శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. విశ్వవ్యాప్త హిందూ బంధువులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు విషయం, ఈ నెల 22న జరగబోయే అయోధ్యలో రామ మందిర విగ్రహ ప్రతిష్టకు సంబంధించినటువంటి ఈ ముహూర్తం సరైందేనా? అసలు శూన్యమాసంలో ప్రతిష్ఠ చేయవచ్చా? శూన్యమాసం దేనికి పనికిరాదు అంటారు కదా అని అనేక రకాలైనటువంటి వాదనలతో ముందుకు వస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ద్వారా నేను సమాధానం చెప్పాలని అనుకుంటున్నాను. పుష్యమాసంలో ప్రతిష్ఠ చేయవచ్చునా? నిస్సందేహంగా దేవతా ప్రతిష్టలకు పుష్యమాసం మంచిదని చెప్పి జ్యోతిష గ్రంథాల్లో పేర్కొన్నది. సర్వేషాం పౌషమాఘోద్భో బుధస్థాపనే శుభో అని బృహస్పతి అంది. అంటే ఏ దేవతకైనా సరే పుష్యమాసం మాఘమాసం శుభకరం అని అర్థం. పైగా ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క దేవతా ప్రతిష్టకి సంబంధించినటువంటి ఇది ఉంది. పౌష్యే రాజ్య వివృద్ధ ఉద్దిశ్యాత్ అనగా అని కూడా ఉంది. అంటే దీని అర్థం ఏంటంటే, పుష్యమాసంలో కనుక దేవతా ప్రతిష్ఠ జరిగినట్టయితే రాజ్యం విశేషంగా అభివృద్ధి చెందుతుంది అని. మన తెలుగు రాష్ట్రాల్లో పుష్యమాసం అంటే శూన్యమాసం కింద లెక్క. అయితే సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తే పుష్యమాసం వివాహ గృహారంభ ప్రవేశాలకు పనికి వస్తుందని శాస్త్ర ప్రమాణం కూడా ఉంది. మకరస్తే సూర్యే పౌషే శుభం అంటూ శాస్త్రవచనం. నిషేధస్తు ధనురర్కర విషయ. ధనుర్మాసంలో అంటే రవి ధనుసులో ఉన్నంత వరకు వివాహాది శుభకార్యాలు నిషేధం. అది పుష్యమాసం అయినప్పటికీ రవి మకరంలో ప్రవేశిస్తే వివాహాది శుభకార్యాలు చేయవచ్చును అని ప్రమాణం. అయితే పూర్వకాలం నుంచి మనకు ఆచారంగా వస్తుంది ఏంటంటే, వివాహాది శుభకార్యాలన్నీ కూడా నిషేధం చేస్తూ వచ్చాం కాబట్టి మనం పుష్యమాసాల్లో చేసుకోవట్లేదు, కానీ శుభ్రంగా చేసుకోవచ్చు. ఇది శాస్త్రవచనం. అట్లా తిథుల్లో ద్వాదశి, ఆ రోజు ద్వాదశి తిథి అయింది. దీనికి ద్వాదశి తిథికి అధిపతి విష్ణు భగవానుడు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నాం. రాముల వారు ఎవరు? సాక్షాత్తు నారాయణమూర్తి అవతారం కదా. కాబట్టి దీనికి అభ్యంతరం ఏం లేదు, నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. యద్దినే యస్య దేవస్య తద్దినే తస్య సంస్థితి అని నారద మహర్షి వాక్యం. అంటే అందువలన విష్ణు భగవాన్ అవతారమైనటువంటి శ్రీరామచంద్రమూర్తి ప్రతిష్టకు ద్వాదశి మించిన తిథి ఏదీ లేదు, ఎన్నడూ లేదు, ఎక్కడా లేదు. ద్వాదశ్యాం హరేష్య అని అగ్నిపురాణంలో కూడా ఉంది. అంటే ద్వాదశ తిథి విష్ణుమూర్తికి చాలా బలమైనది అని కూడా.
అట్లాగే అభిజిత్ ముహూర్తం పూర్వం నుండి మనకు నానుడు ఉంది. అభిజిత్ ముహూర్తం, గోధూళిక ముహూర్తం ఉంది. ఈ అభిజిత్ ముహూర్తం అంటే మధ్యాహ్నం 12 to 1 గంట మధ్యలో వస్తుంది. గోధూళి ముహూర్తం అంటే సాయంత్రం 4 to 6 మధ్యలో పశువులన్నీ కూడా చేలలోంచి ఇళ్లకు వెళ్ళేటటువంటి దాన్ని గోధూళి ముహూర్తం అంటారు. ఈ రెండు ముహూర్తాలు కూడా తిథి వార నక్షత్రాలతో సంబంధం లేకుండా సంపూర్ణంగా విజయాన్ని కలగజేస్తాయని చెప్పి పూర్వం నుంచి ఉన్నది. అట్లాగే రాముల వారు లంక మీద యుద్ధానికి ప్రకటించింది కూడా అభిజిత్ ముహూర్తంలోనే. కాబట్టి అభిజిత్ ముహూర్తం ఎల్లప్పుడూ కూడా జయప్రదమైనటువంటిది. ఇక గ్రహస్థితి చూసుకున్నట్టయితే ఇది మేషలగ్నం, చరలగ్నం అయినప్పటికీ లగ్నంలో గురుడు ఉన్నాడు. ఒక గురుడు కనుక ఒక ముహూర్తానికి కోటి కోటి దోషాలు నివృత్తి చేస్తానని ప్రమాణం, శాస్త్ర ప్రమాణం. కాబట్టి గురుడు లగ్నంలో ఉండటం వల్ల చర స్థిర ద్విస్వభావ లగ్నాలు చేయలేనటువంటి పని కూడా చరలగ్నంలో ఉన్నటువంటి గురుడు చేయగలడు. అంతేకాదు, లగ్నాత్ ద్వితీయంలో చంద్రుడు ఉన్నాడు. ఆ చంద్రుడు ఉండటం వల్ల ఇక భవిష్యత్తులో గ్రామ గ్రామాన, పల్లె పల్లెన రామాలయాలు అభివృద్ధి చెంది రామరాజ్య స్థాపన దిశగా అడుగులు వేస్తుంది. అట్లాగే ఈ మేషలగ్నంలో గురుడు ఉండటం వల్ల ఎంతటి బలం అంటే ప్రపంచంలో ఎన్ని విపత్తులు వచ్చినప్పటికీ కూడా ఈ లగ్న బలం వల్ల రాబోయేటటువంటి సంవత్సరం చాలా ప్రజలకి ఐశ్వర్యంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా, వృత్తిపరంగా అన్ని రకాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఇది మనం చేస్తున్నటువంటి పని సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపమైనటువంటి శ్రీరామచంద్రుల వారి అవతారమైనటువంటి శ్రీరామచంద్రుల వారి విగ్రహ ప్రతిష్ట. కాబట్టి ప్రజలంతా కూడా ఇది గ్రహించి శూన్యమాసంలో చేయవచ్చా, ద్వాదశి తిథిని చేయవచ్చా, ఇటువంటి శంకలన్నీ వదిలేసి రాబోయే 22వ తేదీన ప్రతి వాడ, ప్రతి ఇంట్లోనూ కూడా రామనామ జపం చేయటం, అట్లాగే మన దగ్గర ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి ఉదయం 10 to 1 గంట మధ్యలో రామనామ జపం, హనుమాన్ చాలీస, సుందరాకాండ, మీకు ఏది వీలైతే అది పారాయణ చేయండి. ఆ శ్రీరామచంద్రుడు ప్రభు యొక్క ఆశీస్సులు మనకు ఎల్లప్పుడూ కలుగుతాయి. అట్లాగే మన ఇంటి మీద భగవద్ధ్వజం ఎగరవేయటం, అట్లాగే ఇంటి మీద జై శ్రీరామ్ అని రాయించండి. ప్రతి ఇంటి నుండి కూడా జై శ్రీరామ్ నినాదంతో ఈ రామాలయ ప్రతిష్ఠ జరగాలి అనేది విశ్వ హిందూ పరిషత్ సంఘ పరివారం యొక్క కోరిక. ఎందుకంటే రాముడు ఈ యొక్క హిందూ జాతికి జీవన నాడి కాబట్టి అది గ్రహించి ఆ రోజంతా కూడా ఇంటి ముందు సాయంత్రం కూడా దీపాలు వెలిగించి మనందరం కూడా దీపావళి పండుగ జరుపుకుందాం. కాబట్టి ఇక ముందు ఇటువంటి శంకలకి తావివ్వకుండా ఉండాలని మనం చేస్తూ నా ఛానల్ని మీరంతా కూడా సబ్స్క్రిప్షన్ చేయండి. అట్లాగే వీలైనంత మందికి షేర్ చేయండి. ఈ విషయం 10 మందికి తెలియాలి. ఇది శాస్త్రవచనము, దీంట్లో సందేహాలకు తావులేదు అనేటటువంటి విషయం మనం బల్లగుద్ది చెప్పగలిగినట్టుగా ఉండగలగాలి. కాబట్టి ఇది వీలైనంత వరకు మీరు ఎక్కువ మందికి షేర్ చేయండి. ధన్యవాదాలు. జై శ్రీరామ్.